సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి దాడి విషయంలో వైసీపీ పార్టీ మాజీ మంత్రి, ప్రస్తుత గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ మీద దాడి జరిగిందంటే దాని వెనుక చాలామంది పెద్దలు ఉన్నారు. రీసెంట్గా తూళ్లూరులో జరిగిన సభలో జగన్ని రాళ్లతో కొట్టాలని చంద్రబాబు అన్నారు. ఆ వీడియోలు నా దగ్గర ఉన్నాయి. చంద్రబాబు మాటలు విని కొంతమంది జగన్ని చంపడానికి ప్రయత్నించారు. ఎంత వేగంగా వస్తే జగన్ తగిలి మళ్ళీ వెల్లంపల్లికి తగిలి అతనికి కూడా గాయమవుతుంది. కరెంటు తీసేశారని tdp వాళ్ళు అంటున్నారు. ప్రధాని స్థాయి, సీఎం స్థాయి వ్యక్తులు ర్యాలీగా వెళ్తున్నప్పుడు కరెంటు తీయడం సహజం. వైర్లు తగిలి ప్రమాదం జరుగుతుందని కరెంటు తీసేస్తారు. ఇది tdp వాళ్ళకి తెలియదా? చంద్రబాబు ప్రేరణతోనే గత ఎన్నికలప్పుడు దాడి జరిగింది, ఇప్పుడు కూడా దాడి జరిగిందని కొడాలి నాని అన్నారు. వైఎస్ జగన్కి బ్లాక్ క్యాట్ సెక్యూరిటీ ఇవ్వాలని కొడాలి నాని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కొనలేకే ఇట్లాంటి పనులు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. దాని మీద chandrababu naidu తనదైన శైలిలో స్పందించారు. నిన్న చీకట్లో సీఎం జగన్ మీద గులకరాయి పడింది. ఇప్పుడు కరెంటు ఉన్నప్పుడే నా మీద రాయి విసిరారు. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఈ పని చేస్తుంది. తెనాలిలో పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్లు వేశారు. పవన్ కళ్యాణ్లో విజయవాడలో నిన్న జరిగినటువంటి డ్రామా గురించి నేను తేలుస్తా. గత ఎన్నికల మీద కూడా నా మీద రాళ్లు వేశారు. క్లైమోర్ మైన్స్ పడినప్పుడు అలిపిరి ఘటనలోనే నేను భయపడలేదు, ఈ రాళ్లకు భయపడతానా? నిన్న జగన్ సభలో కరెంటు పోయింది. ప్రభుత్వం వారి చేతిలో ఉంది. ఎవరు బాధ్యత వహించాలి? సీఎం నేనా నువ్వా అంటూ సీరియస్ అయ్యారు chandrababu naidu. కరెంటు బంద్ చేస్తే వారి మీద, రాళ్లు చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఇలాంటి పనులు చేయాలి. ఇంటెలిజెన్స్ సిబ్బంది ఏం చేస్తున్నారు? దాడులు చేస్తే చూస్తూ ఉండడానికి ఉన్నారా పోలీసులు? ఒకప్పుడు కోడికత్తి డ్రామా ఆడారు, బాబాయ్ హత్యను నా మీద నెట్టాలని ప్రయత్నం చేశారు. విజయవాడలో జరిగినటువంటి రాయి దాడి ఘటనని అందరం ఖండించాం. పేటీఎం బ్యాచ్ కుక్కలు కొడాలి నాని అంటూ వారు ఇష్టానుసారం మొరుగుతున్నారు అంటూ వాడకూడనటువంటి భాషలో చాలా సీరియస్ వ్యాఖ్యలు చేశారు chandrababu naidu.